సింపుల్గా చెప్పేస్తానండి, మొత్తం చెప్పకుండా.
స్టార్ట్.
దెందులూరు మండలం దోసపాడు గ్రామ పంచాయతీ యందు సర్పంచ్ శ్రీమతి గోరింక యేసుమణి గారి అధ్యక్షతన ఈరోజు గ్రామసభ నిర్వహించడం జరిగిందండి. ముఖ్యంగా 4 అంశాల మీద గ్రామసభ నిర్వహించడం జరిగిందండి. మొదటిది స్వచ్ఛతా హి సేవ, రెండవది మన ఇల్లు మన గౌరవం, మూడవది స్వర్ణాంధ్ర 2047, నాలుగవది ఇది మంచి ప్రభుత్వం అండి. ఈ 4 అంశాల మీద ఈరోజు గ్రామసభ నిర్వహించడం జరిగిందండి. ఇందులో మొదటిది ఏంటంటే స్వచ్ఛతా హి సేవ అండి. ఇందులో 15 రోజుల పాటు గ్రామంలో శానిటేషన్ కార్యక్రమాలు నిర్వహించడం అండి. రెండవది మన ఇల్లు మన గౌరవం. దీనిలో ఏంటంటే గత గవర్నమెంట్లో లోన్ శాంక్షన్ అయ్యి అసంపూర్తిగా ఉన్న ఇల్లుని నిర్మాణం పూర్తి చేస్తే మొత్తం వాళ్ళకి 2025 నాటికి వాళ్ళు పూర్తిగా ఇల్లు కంప్లీట్ చేస్తే వాళ్ళకి 1,80,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ కాబడుతుందండి. తర్వాత మూడవది వచ్చి స్వర్ణాంధ్ర 2047 అండి. ఇదేంటంటే 2047 నాటికి మనకి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తి కాబడుతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని విజన్ తోటి టార్గెట్ పెట్టుకుని ఇది చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేయడం జరిగిందండి. నవంబర్ 1 నుంచి మొదలవుతుందండి. నాలుగోది ఇది మంచి ప్రభుత్వం అండి. కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజలకి ఏవైతే మంచి కార్యక్రమాలు అయితే చేరువైనా ఇక మీదట ఏం చేయబోతున్నారని ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం స్టార్ట్ అయిందండి. ఈ 4 అంశాల గురించి ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగిందండి. అలాగే గ్రామ పంచాయతీలో ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వివిధ అంశాల మీద చర్చించడం కూడా జరిగిందండి. Thank you అండి.
చాలు.